హాయ్ గైస్ నమస్తే అండ్ వెల్కమ్ టు హి టీవీ పాడ్కాస్ట్ విత్ మీ రీనా ఈ రోజు మన పాడ్కాస్ట్ లో జాయిన్ అవుతున్నారు ఒక యంగ్ అండ్ బ్యూటిఫుల్ గైనకాలజిస్ట్ అండ్ ఇస్ నన్ అదర్ దాన్ డాక్టర్ సింధూరి మ్యామ్ ఫ్రమ్ అంకుర హాస్పిటల్స్ బంజారా హిల్స్ చాలా అంటే పాత వాళ్ళు ఇప్పుడంటే ఫ్యామిలీస్ టుగెదర్ ఉండట్లేదు మ్యామ్ ఇదివరకు రోజుల్లో అనేవాళ్ళు ఎక్కువగా గుడ్లు తినొద్దు పిల్లలకి హెయిర్ ఉండదు ఈజ్ ఇట్ మీ లేదా అసలు అదే చాలా ఫుడ్స్ ని అవాయిడ్ చేయమంటారు సో చాలా మంది పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు అంటే వాళ్ళు చెప్తారు ఈ ఫుడ్ తినద్దు కోకోనట్ వాటర్ తాగదు ఆరెంజెస్ తినద్దు చికెన్ తినద్దు వేడి చేస్తుంది ఎగ్స్ తినద్దు వేడి చేస్తుంది అట్లా ఏం లేదు అన్ని ఫుడ్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ టు ప్రెగ్నెంట్ లేడీ అంటే ఏ ఫుడ్ ఇది అవాయిడ్ చేయాలి అన్నది మేము చెప్పాం నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా అది స్మోకింగ్ డ్రింకింగ్ కాఫీ ఇట్లాంటివి కాకుండా వేరే అన్ని ఫుడ్స్ తీసుకోవచ్చు ఎగ్స్ అనేది చాలా మంచి ప్రోటీన్ సో కావాలంటే మీకు ఎల్లో వద్దు కొంతమందికి స్మెల్ పడదు అట్లాంటి వాళ్ళు కెన్ పుట్ ఆమ్లెట్ లాగా వేసుకొని అన్న తినేయచ్చు బికాజ్ మంచి ప్రోటీన్ ఉంటుంది చికెన్ ఈజ్ ఆల్సో గుడ్ ప్రోటీన్ చికెన్ తినచ్చు పన్నీర్ తినచ్చు అండ్ కో మంచి హై ప్రోటీన్ డైట్ తీసుకొని కార్బోహైడ్రేట్స్ తక్కువ అంటే రైస్ రోటీ అట్లాంటివి తక్కువ తీసుకుంటే మీరు ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వకుండా బేబీ మంచిగా హెల్తీగా ఉంటుంది అండ్ కోకోనట్ వాటరు ఇలా తీసుకోవడం వల్ల లోపల ఉమ్మ అనేది ఉంటుంది కదా అది మంచిగా ఉంటుంది సో ఈ ఫుడ్ తీసుకుంటే బేబీకి హెయిర్ రాదు తీసుకుంటే లేదు నైస్ మ్యామ్ సో రైట్ మ్యామ్ ఇంకొకటి ఏంటంటే కుంకుమ పువ్వు బేబీ ఫామ్ అవ్వక ముందు కుంకుమ పువ్వులు కానీ రెడ్డిష్ గా ఉండే ఫ్రూట్స్ కానీ అవి ఎక్కువ తీసుకుంటే లోపల బిడ్డ కూడా మంచిగా ఎర్రగా పుడతాడమ్మా అంటారు అది నిజమా అది ఎలా వస్తుంది అందుకు చాలా మంది అడుగుతారు కుంకుమ పువ్వు తాగాలంటే తాగండి బట్ కుంకుమ పువ్వు తాగడం వల్ల బేబీ తెల్లగా వస్తారు ఇవి అనేది మిత్ బికాస్ జెనెటిక్ ఉంటుంది ఇప్పుడు పేరెంట్స్ జీన్స్ ఎట్లా ఉంటే బేబీస్ అట్లా వస్తారు కానీ పేరెంట్స్ కొంచెం డార్క్ ఉండి బేబీస్ ఫేర్గా రావాలి అంటే ఇట్ ఇస్ నాట్ అది అవ్వదు బికాస్ జీన్స్ ఫామ్ అయ్యేది లోపల మదర్ నుంచి ఫామ్ ఫాదర్ నుంచే కదా సో అట్లా ఉండదు ఓన్లీ మీ జీన్స్ బట్టి బేబీస్ వస్తారు కానీ మనం ఇంకా ఏదైనా ఫుడ్స్ తీసుకోనో దానివల్ల బేబీస్ ఫేర్గా రావడం అలా ఏముండదు సో అల్టిమేట్లీ ఇవన్నీ తీసుకోవడం వల్ల హెల్తీగా వస్తారు బేబీ బేబీస్ కానీ నాట్ కలర్ కలర్ లో చేంజెస్ ఏమి ఉండవు దట్ వాస్ అమేజింగ్ అండ్ స్టార్టింగ్ లోనే ప్రెగ్నెన్సీ టైమ్ లో మీరు ఎక్కువ మెట్లు ఎక్కువ జర్నీ చేయొద్దు ఇట్లాంటి కొన్ని వింటూ ఉంటాం అది ట్రూ అంటారా అది యాక్చువల్ గా కరెక్టే బికాస్ ఎందుకంటే ఫస్ట్ ట్వెల్వ్ వీక్స్ అంటే ప్రెగ్నెంట్ అయినా ఫస్ట్ త్రీ మంత్స్ చాలా క్రూషియల్ ఉంటుంది ఎందుకంటే ఏదైనా మిస్క్యారీయజెస్ కానీ బాషన్స్ కానీ కొంచెం బ్లీడింగ్ కానీ పెయిన్ కానీ కొంతమందికి చాలా ఎక్కువ వామిటింగ్స్ ఉంటాయి అవన్నీ కూడా ఫస్ట్ త్రీ మంత్స్లో ఎక్కువగా ఉంటాయి సో అందుకని మేము కూడా ఎవరైనా ప్రెగ్నెంట్ పాజిటివ్ ప్రెగ్నెన్సీతో వస్తే మాత్రం ఫస్ట్ ట్వెల్వ్ వీక్స్ ట్రావెలింగ్ చేయొద్దమ్మా అని చెప్తాం ఎక్కువ బరువులు ఎత్తద్దని చెప్తాం ఎందుకంటే ఆ ఏరియాలో ప్రెషర్ అవి పడకుండా అవుతుందని గ్యారెంటీ గ్యారంటీ లేదు ప్రతి ఒక్కరికి బికాస్ ఒక ప్రెగ్నెన్సీ ఉంటే మనం ఏం చేసినా నిలుస్తుంది అండ్ అంటే కొంచెం వీక్ ప్రెగ్నెన్సీ లాగా ఏమైనా ఉండింది అనుకోండి మనం ఏం చేసినా ఆగదు కానీ మనం ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఎందుకు దానికి ఇవ్వడం అంటే ఇప్పుడు మనకు ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత మనం ఛాన్స్ ఎందుకు ఇవ్వడం అని కంప్లీట్గా ట్రావెలింగ్ అవి అయితే ఫస్ట్ త్రీ మంత్స్ అవాయిడ్ చేయమంటాము హస్బెండ్ వైఫ్ కలవడం కూడా ఫస్ట్ త్రీ మంత్స్ మీరు బెటర్ కొంచెం దూరంగా ఉంటే బెటర్ అని చెప్తాము మెట్లు ఎక్కొద్దు వెయిట్స్ లిఫ్ట్ చేయొద్దు అవన్నీ కూడా ఫస్ట్ త్రీ మంత్స్ అయితే కేర్ఫుల్ ఉండాలి వన్స్ ప్రెగ్నెన్సీ త్రీ మంత్స్ బాగుండింది అనుకోండి మీకు ఇంకేం ప్రాబ్లం లేదు అనుకుంటే యూ కెన్ యాక్చువల్లీ డూ ఆల్ యువర్ యాక్టివిటీ అన్ని పనులన్నీ చేసుకోవచ్చు దట్ వాస్ అమేజింగ్ అండ్ కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ కి యూరిన్ పాస్ చేయడం చాలా అరుదుగా ఉంటుంది ఎక్కువ అట్లా యూరిన్ పాస్ చేయాల్సి వస్తుందని వాటర్ తాగడం చాలా మంది తగ్గిస్తున్నారు సో వాటర్ ద డిసడ్వాంటేజెస్ అంటే వాటర్ ఎంత మంచి మినిమమ్ మోర్ దెన్ త్రీ లీటర్స్ వాటర్ ఒక రోజులో మీరు తీసుకోవాలి అంటే నేను ప్రతి ఒక్కరికి అడుగుతా తాగుతున్నారా అంటే అందరు తాగుతున్నామని అంటారు అంటే నేను కూడా తాగుతున్నానే చెప్తా బేసికల్గా బట్ ఫ్యాక్ట్ ఏంటంటే మనం అనుకుంటాం కానీ తాగేది వన్ లీటరే ఉంటుంది సో త్రీ బాటిల్స్ ఆఫ్ వాటర్ మీరు పొద్దున్న లేస్తేనే ఫిల్ చేసుకొని ఆ త్రీ బాటిల్స్ మీరే తాగండి అప్పుడు మనకి క్లారిటీ వస్తుంది ఎక్కువ వాటర్ తాగడం వల్ల ఫస్ట్ థింగ్ డైజెషన్ అవుతుంది సెకండ్ మీకు ఏదైతే వామిటింగ్స్ నాసి అవన్నీ ఎక్కువ ఉన్నాయో అవి కూడా టు సర్టెన్ ఎక్స్టెంట్ తగ్గుతుంది థర్డ్ థింగ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి కూడా రాకుండా ఉంటాయి ఫోర్త్ ఈ ఉమ్మునీరు అవన్నీ కూడా మంచిగా ఉంటుంది బేబీకి అంటే మీరు డీహైడ్రేషన్ అంటే ఇప్పుడు అందుకనే బయట ఫుడ్ అవన్నీ కూడా ఎక్కువ తినద్దని చెప్తాం అవి తినడం వల్ల లూజ్ మోషన్స్ వామిటింగ్స్ అయినాయి అనుకోండి మన బాడీ మొత్తం వాటర్ అంతా పోయి డీహైడ్రేటెడ్ అయిపోతుంది అలాంటి సిచ్యువేషన్స్లో మీకు వీక్నెస్ వస్తుంది కొన్నిసార్లు కొంతమంది మీరు అన్నట్టు రిపీటెడ్గా యూరిన్ వస్తుంది నేను అసలు తాగ అసలు తాగనే తగదు ఇందాక కూడా ఒక పేషెంట్ వచ్చేది ఉంగి నీరు సెవెన్ ఉంది అంటే నార్మల్గా ట్వెల్వ్ థర్టీన్ ఉండాల్సింది సెవెన్ ఉంది ఎందుకంటే మేడం నేను ఇంత ఊరికే బాత్రూమ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్కి పోవాల్సి వస్తుంది అందుకని తాగట్లేదు వాటర్ హార్డ్లీ హాఫ్ ఏ లీటర్ ఓ ఇంకా చెప్పినా ఇప్పుడు తాగకపోతే నేను అడ్మిట్ చేసి ఫ్లూయిడ్ ఎక్కియ్యాలని చెప్పా సో వాటర్ ఎంత బాగా తీసుకుంటే అంత హెల్ప్ఫుల్ ఉంటుంది మీరు యూరిన్ రిపీటెడ్గా వెళ్ళినా పర్లేదు విచ్ ఇస్ గుడ్ ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా ఫ్లష్ అవుట్ అయిపోయి యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది దట్ వాస్ అమేజింగ్ మ్యామ్ అండ్ ఇన్ సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ ఆర్ ఎయిత్ మంత్ బేబీ క ఫామ్ అయిపోయిన తర్వాత కదలికలు లేనప్పుడు అది అబోర్షన్ అని అనుకోవచ్చా లేదు ఇప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ వీక్స్ అంటే ఎయిటీన్ వీక్స్ అంటే మీకు ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ మంత్స్ ఎయిటీన్ టు ట్వంటీ వీ ఫోర్ వీక్స్ మధ్యలో ఎప్పుడన్నా కదలికలు తెలుస్తాయి కానీ సిక్స్త్ మంత్లో కొంతమందికి వాళ్ళ అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల అంటే పొట్ట ఎక్కువగా ఉండడం వల్ల లేదంటే కొంతమందికి ఉమునీరు ఎక్కువ ఉంటుంది అలాంటి వాళ్ళకి కొన్నిసార్లు బేబీ కదలికలు అంత తెలియవు బేబీ మూవ్ అవుతుంటుంది వాళ్ళు పర్సీవ్ వాళ్ళకి అది తెలియకపోవచ్చు సో మీకు బేబీ మూమెంట్స్ బాగా తెలియాలి అంటే ఏదైనా తిన్నాక తాగినాక ఎక్కువగా తెలుస్తాయి ఆర్ కొన్నిసార్లు మన వర్క్స్లో మనం బిజీగా అయిపోయి మనం అంత నోటీస్ చేయము సో మీకు తెలియట్లేదు మినిమం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఎయిట్ వీక్స్ వరకు వెయిట్ చేయొచ్చు తెలియట్లేదు అంటే మీ డాక్టర్ దగ్గరకు ఒకసారి వెళ్ళి మొత్తం మనం స్కాన్లో చూస్తామన్నమాట బేబీ మూమెంట్స్ అన్నీ ఎట్లున్నాయి బ్రీతింగ్ మూమెంట్ ఎట్లుంది బేబీ ఏ ఇంటెన్ అంటే టోన్ ఎట్లుంది అన్నీ చూస్తాం అవన్నీ బాగుంటే మీ టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు కానీ ఎప్పుడన్నా కానీ మూమెంట్స్ అనేవి మీరు అన్నట్టు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే నేను ఈరోజు స్కాన్ చేస్తాను పంపించేస్తాను మళ్ళీ వన్ మంత్కి రమ్మంటాను ఆ మధ్యలో బేబీ బాగుందా లేదా అన్నది మదరే చెప్పగలదు అంటే మూమెంట్స్ని బట్టి సో మీకు సరిగ్గా ఎప్పుడైనా మూమెంట్ తెలియట్లేదంటే ఏదైనా తిని వేడిగా తాగి పడుకొని బేబీకి టైం ఇవ్వండి పొట్ట మీద చేయి పెట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మీరు వెయిట్ చేస్తే బేబీ మూవ్ అవుతుంది కొన్నిసార్లు బేబీ స్లీప్ కూడా చేస్తుంటుంది అంటే బేబీ స్లీప్ సైకిల్ వి థర్టీ టు ఫార్టీ మినిట్స్ కొన్నిసార్లు అబ్జల్యూట్లీ ఏం తెలియదు అప్పుడు యూ హ్యావ్ టు వెయిట్ ఫర్ సమ్ టైమ్ విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ టు వన్ అవర్ మీ తిని తాగి వెయిట్ చేసినా రావట్లేదు అంటే ఒకసారి వెళ్ళి డాక్టర్ని కలిస్తే బెటర్ ఒక లాస్ట్ అండ్ ఫైనల్ డౌట్ మ్యామ్ ముందు త్రీ మంత్స్ వరకు ఇంటర్మిసీ అనేది ఉండకూడదు హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో సో దెన్ ఆఫ్టర్ బిఫోర్ డెలివరీ వరకు కెన్ పార్టిసిపేట్ ఇన్ సెక్స్ అండ్ సెక్స్ సెక్షువల్ యాక్టివిటీ అనేది ఉండొచ్చు ఈవెన్ ఫస్ట్ ట్వెల్వ్ వీక్స్లో కూడా ఉండొచ్చు కానీ కొంతమందికి ఏంటంటే ఫస్ట్ ట్వెల్వ్ వీక్స్లో ఈ బ్లీడింగ్ అయితుంటుంది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తక్కువ ఉండడం వల్ల అట్లా సో అలాంటప్పుడు మేము కంప్లీట్గా అవాయిడ్ చేయమని చెప్తాము ఏమి కాంప్లికేషన్స్ లేని వాళ్ళకి ఇంతకు ముందు మిస్ మిస్క్యారేజెస్ ఏమి అవ్వకపోతే దే కెన్ హ్యావ్ ఇంటర్ కోర్స్ ఫ్రమ్ ఫస్ట్ టు లాస్ట్ సో కాకపోతే కొంతమందికి మాయా కిందికి ఉంటుంది ప్లసంట అనేది కిందికి ఉంటుంది ఆర్ సర్విక్స్ అంటే దారి అది చిన్నగా ఉంటుంది సర్విక్స్ చిన్నగా లెంత్ సర్వైకల్ లెంత్ చిన్నగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఇంటర్కోర్స్ చేస్తే అది ట్రిగర్ అవుతుంది డెలివరీకి సో అందుకని వద్దంటాము అదర్వైజ్ మిగతా ఇప్పుడు కొంతమందికి మాయ ఉన్న వాళ్ళకి అది ఇంటర్కోర్స్ వల్ల బ్లీడింగ్ అవుతుంది సో దట్ విల్ కాజ్ అ ప్రాబ్లమ్ సో అదర్వైజ్ అన్నీ నార్మల్గా ఉంటే మీ డాక్టర్ సజెషన్ తీసుకొని యూ కెన్ హ్యావ్ ఇంటర్కోర్స్ స్టిల్ డెలివరీ చిందురి మ్యామ్ సో ఈ టైం అనేది చాలదు మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాము తప్పకుండా మా కోసం టైం కేటాయిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాము సో చాలా చక్కటి టిప్స్ అండ్ గుడ్ హెల్త్ కి సంబంధించిన చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు మ్యామ్ సో మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం సో మచ్ సో గైస్ మీకు కూడా ఈ డెలివరీస్ విషయంలో ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కమెంట్ చేయండి నెక్స్ట్ ఎపిసోడ్ లో అడిగే ప్రయత్నం అయితే చేస్తాం టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డ్ హిట్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి